కేంద్ర ప్రభుత్వం అనాలోచితంగా తీసుకువస్తున్న నాలుగు లేబర్ కోడ్ల వల్ల యావత్ కార్మిక లోకం ప్రశ్నించే హక్కుల్ని కోల్పోయే అవకాశం ఉందని A P medical sales representatives union రాష్ట్ర కార్యవర్గ నాయకులు అబ్దుల్ సలీం అన్నారు. బుధవారం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంఘీభావంగా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ నిరసన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో సలీం మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్ల నిర్ణయంపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరారు. మెడికల్ రిప్రజెంటేటివ్ రంగంలో నెలకొన్న సమస్యలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించి కుదేలైపోతున్న రంగాన్ని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు జానీతో పాటు పలువురు యూనియన్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అలాగే రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె కార్యక్రమంలో Andhra Pradesh medical and sales representatives union పాల్గొనటం జరుగుతూ ఉంది. Andhra Pradesh medical and sales representative union తరఫున కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మా యాజమాన్యాల ముందు మేము కొన్ని డిమాండ్స్ ఉంచబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సమ్మెకు వెళ్ళటానికి కారణం వచ్చేసి లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ లేబర్ కోడ్స్ రావటం వల్ల దారుణంగా కార్మికులపై ఒత్తిడి పెరుగుతూ ఉంది. కార్మికులకు ఉన్నటువంటి హక్కులను కాలరాసే విధంగా ఈ లేబర్ కోడ్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ లేబర్ కోడ్స్ వల్ల కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ని తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వం విధానాలు అనుసరిస్తూ ఉంది. అలాగే ఈ లేబర్ కోడ్స్ కనుక అమలైతే ఏవైతే హక్కులు కార్మికులకు ఉన్నాయో బోనస్ యాక్ట్, గ్రాట్యుటీ యాక్ట్, అలాగే కార్మికులకు అండగా నిలిచేటటువంటి ప్రావిడెంట్ ఫండ్, ఇలాంటివన్నీ నాశనం అయ్యేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్లను వెనక్కి వెంటనే వెనక్కి తీసుకోవాలని, ఈ లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వం మీద మేము ఇంకా ఉధృతంగా సమ్మెను చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు. నా పేరు సలీం.
ఈరోజు అఖిల భారత కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో సుమారు నలభై కోట్ల మంది కార్మికులు పాల్గొంటూ ఉన్నారు. ఈ పిలుపులో భాగంగా Andhra Pradesh medical and sales representative union కూడా సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు.
వాళ్ళు కోరుతున్నటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలేమి కాదు. ప్రధానంగా ఈ సమ్మె యొక్క ముఖ్యమైన ఉద్దేశం, కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి, ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ ఇరవై తొమ్మిది చట్టాలు చేయటానికి కార్మిక వర్గం త్యాగాలు చేసి, పోరాటాలు చేసి లేబర్ కోడ్లు తెస్తే ఈ కార్మిక వర్గానికి ఎలాంటి రక్షణ కూడా ఉండదు. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని కోరుతా ఉన్నాం. అక్కడ మీడియా పీపుల్ కూడా కనీసం ఇరవై ఆరు వేలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే ఈ ఇరవై ఆరు వేలు కూడా ఎప్పుడు చెప్పింది? రెండు వేల పదహారులో చెప్పింది, ఇది రెండు వేల ఇరవై ఐదు. కనుక ఖచ్చితంగా మనం ఈ ఇరవై ఆరు వేల వేతనాన్ని అమలు చేయాలి. అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్కి సంబంధించి స్పెసిఫిక్గా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, జిఎస్టీకి సంబంధించి కానీ, అదేవిధంగా కేంద్ర సంస్థల్లోకి, మెడికల్ సంస్థల్లోకి మెడికల్ రిప్రజెంటేటివ్స్ని అనుమతించకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సాధించుకోవడానికి ఈ ఉద్యమం దోహదపడుతుందని భావిస్తున్నాం. ఏదేమైనా ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెకి మేమందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం.